హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ఎయిటీన్. ఆ లెగ్స్ని తన ఒడిలో పెట్టుకొని మెల్లిగా ప్రెస్ చేస్తున్నాడు. ఆ భావనకి హారికకి అర్థమయ్యి అలా అభి చేతి స్పర్శకో అతని ప్రెస్ చేయటం వల్లనో ఆ ప్రేమ వల్లనో ఆమెకు పెయిన్గా అనిపించకుండా హాయిగా నిద్రలోకి జారుకుంది. అభి హారికను ప్రేమగా చాలా కేర్గా చూసుకుంటుంటే చూసుకుంటూ అక్కడ ప్లేసులు తనకు చూపిస్తూ సారికాకి సర్జరీ అయినప్పుడు హారికాని రెస్ట్ తీసుకోమని తాను హాస్పిటల్కి వచ్చాడు. సారికాకి ధైర్యంగా ట్రీట్మెంట్కి సపోర్ట్ చేయమని బుజ్జగించి చెప్పాడు. ఆ రోజు మొత్తం సారికా దగ్గరే ఉన్నాడు. సారిక సర్జరీ అయిపోయాక కాంతాకు చెప్పి హారిక దగ్గరికి వచ్చాడు. అలా ఇద్దరికీ ప్రేమగా చూసుకుంటున్నాడు. సారిక మొదటి నుంచి అతన్ని ప్రాణంగా ప్రేమించింది. హారిక తనకే తెలియకుండా అభి ప్రేమలో పడింది. అలా హారిక డెలివరీ అయింది. ఇద్దరు బాబులే పుట్టారు. అప్పటికి సారిక కాస్త కోలుకొని తప్పటడుగులు వేస్తుంది. ఆ ఇద్దరు పిల్లల్ని చూశాక సారిక అసలు తను కూడా చిన్న పిల్లలా అయిపోయిందని చెప్పాలి. ఆ రోజు హారిక రెస్ట్లో ఉండగా అభి సారిక ఆ పిల్లల్ని చూసి ఎంత మురిసిపోయారు అంటే చెప్పతరం కాదు. సారిక తాను లేచి తిరుగుతుంది, కానీ హాస్పిటల్ అబ్జర్వేషన్లో ఉండాలి కనుక కాంతాను హారికకి తోడుగా పంపింది. ఇద్దరు పిల్లలతో అంటే హారిక ఒక్కతే చూసుకోలేదు కదా. అలా అభి హారికాని పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ రోజు కాంత అభికి హారికకి దిష్టి తీసి మరీ ఇద్దరి పిల్లలతో ఇద్దరిని ఇంట్లోకి రమ్మన్నది. పిల్లలు పుట్టాక కాలం ఇట్టే గడిచిపోతుంది. రఘుపతి గారికి ఇద్దరు మనవళ్ళని చూడటానికి ఆరాటంగా ఉంది, కానీ ఇండియాలో కాదు కదా ఉండేది, అందుకే కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్నాడు మనవళ్ళని చూడాలని ఆత్రంగా. అభి కూడా అక్కడ ఎవరూ లేరు అని ఉయ్యాల ఫంక్షన్ ఏమంత గ్రాండ్గా చేయలేదు. టెంపుల్కి తీసుకుని వెళ్ళి నియాన్ రియాన్ అని వాళ్లకు నేమ్స్ పెట్టారు. సారికాకి కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. సారిక అలా తిరుగుతుంటే హారికకి చాలా ఆనందంగా అనిపించింది. కానీ అభికి సారికకి మధ్య ఏమీ లేదు అన్నా కానీ ప్రేమగా మాట్లాడుకోవటం, ముద్దులు హగ్గులు వాటిని హారిక తీసుకోలేకపోతుంది. ఒకరోజు హారిక పిల్లలకి ఫీడ్ చేసి ఉయ్యాలలో వేస్తుండగా సారిక పెద్ద గ్లాస్తో పాలు తీసుకుని వచ్చింది. హారిక ఆ మిల్క్ని చూసి, సారికమ్మ డెలివరీ తర్వాత తగ్గుతారట, నన్నైతే ఒక్క కేజీ కూడా తగ్గనివ్వటం లేదు, మీరు ఇద్దరికి ఫీడ్ చేస్తున్నా వాళ్ళకి పాలు సరిపోతున్నాయి అంటే మీరు ఎంతలా నాకు ఫుడ్ పెడుతున్నారు, నా వల్ల అయితే కావటం లేదు అంటుంది.
అభి అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వస్తా, పొట్టి తాగవే, నువ్వు వెయిట్ ఇంకా తగ్గుతావులే, ఎన్ని రోజు ఇన్ని రోజులంటే బెడ్ వర్క్ లేదు కదా, ఆ వర్క్ స్టార్ట్ అయ్యాక సింపుల్గా తగ్గుతావులే అంటుంటే సారిక నవ్వుతూ పిల్లల్ని ముద్దు చేసింది. సారికకి సారికాని చూడగానే పిల్లలిద్దరూ కూడా కాళ్ళు చేతులు గట్టిగా ఆడిస్తూ ఊ అని అంటూ ఉంగాలు కొడుతుంటారు. నియాన్ ఫస్ట్ పుట్టాడు, కొంచెం సైలెంట్గా అనిపిస్తాడు. రియాన్ అయితే చిచ్చర పిడుగు, టాపు లేచిపోయేలా కేకలు పెడతాడు, అరుస్తాడు. రియాన్ని చూడగానే రియాన్ పెట్టే కేకలకి సారిక, మన ఇంట్లో ఇంత రౌడీ ఎవరూ లేరు, వీడెందుకు ఇంతలా, ఇంత చిన్న పిల్లవాడే, వాడి యాటిట్యూడ్ చూడండి అని అభికి కంప్లైంట్ చేస్తుంటే అభి, మన ఇంట్లో ఎందుకు లేరు, ఉందిగా పొట్టి రాక్షసి, అది మన దగ్గరికి వచ్చాక అలా ఉంది కానీ పేరెంట్స్ భయానికి అలా ఉంది కానీ దాన్ని ఫ్రీగా వదిలేస్తే దానిలో కనిపిస్తుంది ఆ లక్షణాలు, అవి రియానికి వచ్చాయి, మగపిల్లవాడు కదా చూపిస్తున్నాడు అని హారికాని చూసి అంటుంటే హారికకి అది నిజమే అనిపించింది. తల్లిదండ్రుల దగ్గర తర్వాత అభి దగ్గర ఏదో సైలెంట్ అమ్మాయిలా ఉంటుంది కానీ తనకిష్టమైన ప్లేస్కి వెళ్ళినప్పుడు తనొక ఫ్రీ బోర్డ్ లాగా ఎలా బిహేవ్ చేస్తుందో అభి చూశాడు కదా, అందుకే ఆమె ఇన్నర్ ఫీలింగ్ కూడా అభి తెలుసుకున్నాడు అని గుర్రుగా చూస్తుంది. అలా పిల్లల్ని నిద్రపోయాక సారిక వెళ్ళిపోయింది. అభి హారికకి వేడి వేడి పాలు చల్లారిపోతాయి తాగు అంటూ ఆమె పెదవుల దగ్గర పెట్టగానే హారిక అవి తాగుతూ తీసుకుని తాగుతూ, మీరు దేనికో ప్రిపేర్ అవుతున్నారు కానీ పిల్లలకి ఫీడ్లో మీరు నాకు దూరంగానే ఉండాలి, అది కాకుండా నేను కూడా మీకు దూరంగా ఉండాలి అనుకుంటున్నా. సారికమ్మ లేసి తిరుగుతుంది, తను పిల్లల్ని కనలేదు కాబట్టి నేను మీకు పిల్లల్ని ఇచ్చాను, మీ జీవితం నుంచి తప్పుకోవాలని ఉంది అని అంటుంటే హారిక అభి హారికని గట్టిగా హగ్ చేసుకుని, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? సారిక నన్ను ప్రేమించింది, నేను నిన్ను ప్రేమించాను, నా ప్రేమకు నా ప్రేమ నీకు ఏ రోజు కనిపించలేదా, నీలో ప్రేమను పుట్టించలేదా అన్నాడు. హారిక మనసులో ప్రేమ పుట్టింది, అది కొద్దిగా కాదు చాలా, అభి అంటే పిచ్చి అనేలా పుట్టింది. కానీ అతను సారికతో మామూలుగా ఉన్నా తీసుకోలేనంత పిచ్చి అని ఎలా చెప్తుంది? అలానే వారిద్దరి మధ్య ఏదీ లేదని తెలిసినా కానీ నా అభి నాకు మాత్రమే సొంతం కావాలి అనే పిచ్చి సారిక మనసు తెలిసినదే, కానీ హారికకి అదొక రకమైన పిచ్చి. అభి ముద్దులైన హగ్గులైన ఆమెకే సొంతం అనే ఒక పిచ్చి. అలా ఏమీ చెప్పలేక మౌనంగా ఉంది. అభి, నువ్వేది చెప్పినా వింటాను కానీ నన్ను వదిలి నిన్ను వదిలి ఉండలేను. మన ఇద్దరి పిల్లలతో పాటే సారిక అని నువ్వు అనుకుంటే నీకు ఆ పెయిన్ ఉండదు. అయినా నువ్వు పోతాను అంటే పంపించేస్తాను అనుకుంటున్నావా? ఉంటే నాతో ప్రేమను నాలో ప్రేమను చూస్తావు, లేదా నాలో నైంటీ డేస్ చూసావే రాక్షసుణ్ణి వాడినే చూస్తావు. కానీ నిన్ను మాత్రం నేను వదిలిపెట్టలేను. అది నువ్వు అనుకోవచ్చు నీ అవసరాల కానీ, నా అవసరమని కాదు. ఎందుకో నీతో ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. మన మధ్య కూడా ఆ ఇన్సిడెంట్ తర్వాత ఏమీ లేదు, అయినా కానీ నీతో హ్యాపీగా ఉంది. నేనేమీ నా నీడ్స్ కోసం నిన్ను కోరుకోవటం లేదు. నీ అంతట నువ్వు పిలిచేదాకా కూడా రాను, కానీ నీ టచ్ లేకుండా అయితే బ్రతకలేను. ఇలా నీతో ఈ ముద్దు మురిపాలైనా చాలు. నువ్వేమీ భయపడకు, ఆ నైంటీ డేస్లో నిన్నేదో చేస్తాను అని. ఈసారి నువ్వే నన్ను ఏదో చేసేలా చేసుకునే ప్రయత్నం చేస్తాను అంటూ ముద్దు చేసి అతని గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. హారిక కూడా అభి ప్రేమ అణువణువ చేరిపోయింది. అతని టచ్ లేకుండా తను కూడా ఉండలేదు అనే ఫీలింగ్, కానీ కాస్త మొండిది కదా, అందుకని తన ప్రేమ బయట పెట్టలేకపోతుంది. నిజమే, ఆమె చూస్తుంది సారిక అభిని బాగా కేర్ చేస్తుంది, అతను హారికాని కేర్ చేస్తాడు. హారిక ఏ రోజు తన ప్రేమ బయట పెట్టకపోయినా అతని ప్రేమలో లోపం లేదు. అన్నీ తెలిసి కూడా హారిక అంటే మీరే అన్నారు కదా, పిల్లల్ని తీసుకుని నన్ను ఇక్కడ వదిలేసి మీరు ఇండియా వెళ్ళిపోతాను అని, నేను మీరు అన్నదే కదా అన్నది అన్నది. అభి ఏదో నిన్ను ఉడికించటానికి అన్నాను, కానీ నేను లేకుండా నువ్వు ఉంటాను అంటున్నావు కదా, నువ్వు ఉండగలవేమో కానీ నేనైతే ఉండలేను. నాతో జీవితం నీకు ఇష్టం లేదు అంటే ఇంకా నేను నీ దగ్గర ఓపెన్ కావాల్సింది ఉంది. ఓపెన్ అయ్యాక నాతో ఉండలేను అనే పరిస్థితి నీకుంటే పంపించేస్తానే, నీ లైఫ్లోకి అడ్డు రాను అన్నాడు. హారిక అంటే ఇప్పటి వరకు నా దగ్గర ఓపెన్గా లేరా మీరు అన్నది. అభి లేను, మనసులో నీపై చెప్పలేనంత ప్రేమ ఉంది, కాకపోతే ఆ ప్రేమను నేను నిన్ను ఏడిపిస్తూ ఉడికిస్తూ చూపిస్తున్నాను. అలానే నా లైఫ్లో చెప్పుకోలేనివి చాలా ఉన్నాయి, సారికకు కూడా తెలియదు. కానీ నీ దగ్గర ఓపెన్గా ఉండాలి, ఆ టైం కోసమే చూస్తున్నా అనగానే హారికకి ఓపెన్గా అంటే తను స్మగ్లర్ అని తన నోటితోనే చెప్తాడా? అసలు స్మగ్లర్ కాదు అని ఆమె మనసు చెప్తూ ప్రేమలో పిచ్చిగా పడిపోయింది. ఏం చెప్తాడు అని ఏదో ఆలోచిస్తా పడుకుంది. అలా నియాన్కి రియాన్కి మూడు నెలలు నిండాయి. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి అని ఇండియా వెళ్ళటానికి అందరూ రెడీ అవుతున్నారు. అలా అందరూ ఎయిర్పోర్ట్కి వచ్చారు. సారికాకి పిల్లల్ని ఇచ్చేసి కాంతాతో పంపిస్తుంటే సారిక అదేంటి మీరిద్దరు రావటం లేదా అన్నది. అభి లేదు, హారికని తీసుకుని హనీమూన్కి వెళ్తున్నా అన్నాడు. సారిక నవ్వుతూ వాళ్ళకి బై చెప్పి ఇండియాకి హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కింది. హారిక అదేంటి మనం వెళ్ళటం లేదు అంటుంటే ఇండియా వెళ్తున్నాము అంటూ అభి హారికని తీసుకుని ఇండియాలో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగాడు. అక్కడ ఎందుకు అని హారిక అంటే మూసుకొని రావే, నా దగ్గర నీ దగ్గర ఓపెన్ అవుతాను అని చెప్పాను కదా అందుకే అంటూ ఒక ఏరియాకి తీసుకుని వెళ్ళాడు. ఆ ఏరియా అంత మాస్గా ఉంది.
హారిక ఏంటి ఇంత దారుణంగా ఉంది ఏరియా, ఇక్కడ ఉండాలా ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది. అభి ఉండాలి పొట్టి, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నీ మొగుడు జీరోనే కాదు మైనస్ కూడా. అంటే నిన్ను పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చిన ఇల్లు అమ్మేశాను, బిజినెస్లు మొత్తం తాకట్టు పెట్టాను, టోటల్గా ఐదు కోట్లు అప్పులో ఉన్నాను. అది ఎంత కష్టపడ్డా తీరదు. ఆ అప్పు తీసేసి మళ్ళీ ఇంకొక ఐదు కోట్లైనా ఉండకపోతే మళ్ళీ బిజినెస్లు స్టార్ట్ చేయలేను అంటుంటే హారిక అంటే ఈ ఏరియాలో ఉండి మీరు క్యాజువల్ లేబర్గా పనిచేస్తే కోట్లు వస్తాయా ఏంటి అని ఎటకారంగా అంది. అభి ఇటువంటి ఏరియాలో కొన్ని రోజులు ఉంటే వస్తాయని ఒక సిద్ధాంతి చెప్పాడే అంటూ ఒక మామూలు ఇంటి ముందు దిగారు. ఆ ఇల్లు పెంకుటిల్లు, గేటు కూడా చాలా చిన్నగా ఉంది. హారిక ఏంటి ఇందులో నా ఉండేది అన్నది. అభి ఇందులోనే అంటూ ఆ గేటు తీసి ఇంట్లోకి వెళ్లకుండా ఆ ఇంట్లో ఒక పక్కగా పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు ఎండాకులు మొత్తం దాని కిందనే కుప్పలాగా ఉన్నాయి. హారిక చెట్టు కిందికి వచ్చి ఆ ఇంటికంటే ఇక్కడే కాస్త ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటా అనగానే అభి తన కాలుతో అక్కడ ఏదో స్విచ్ ఉంటే నొక్కాడు. ఆ ఎండాకులతో పాటుగా అక్కడ మనిషి దిగటానికి ఓపెన్ అయింది. హారిక ఉలిక్కి పడ్డది అది ఓపెన్ అవుతుంటే. తర్వాత స్టెప్స్ చూసి రా అని అభి చెయ్యి అందివ్వగానే చాలా ఎగ్జైటింగ్గా అందులో దిగింది. అది మళ్ళీ క్లోజ్ అయిపోయింది. లోపల కొంత దూరం వెళ్ళాక హారిక మొత్తం అర్థమైంది. బాబు స్మగ్లర్, స్మగ్లింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడా అని మనసులో అనుకుంది. కానీ తను సిబిఐ అని అభికి తెలియదు కదా, అందుకే బాబు ఓపెన్ అవ్వాలని మొత్తం ఓపెన్గా చెప్తున్నాడు. ఇక ఎలాగైనా పట్టిస్తాను, శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తాను, ఏదేమైనా నా డ్యూటీ ముఖ్యమని అనుకుంటుంది. అలా లోపల వాళ్లకు కావలసినవన్నీ సదుపాయాలు చాలా లగ్జరీగానే ఉన్నాయి. మిర్రర్ హౌస్, ఎటు చూసినా వాళ్ళ నీడ వాళ్ళకి కనిపిస్తుందా అనే అంత అందంగా అద్భుతంగా ఉంది. హారిక అదేంటి మీరు అప్పులో ఉన్నారు అని చెప్పారు, ఇది చాలా కాస్ట్గా ఉంది అంటుంటే అభి ఈ మాత్రం డెన్ను లేకపోతే కలవదు కదా అని అక్కడ ఒక బ్యూటిఫుల్ బెడ్ ఉంటే హారిక నా బెడ్ పై నెట్టి తన మీద చేరిపోతూ ఇప్పుడు చెప్పవే నీకేం కావాలి అన్న ఇవ్వటానికి రెడీగా ఉన్నాను, నా హార్ట్ ఓపెన్ చేయమంటే చేస్తాను, నా డ్రెస్ రిమూవ్ చేయమన్నా చేస్తాను, ఎందుకంటే నేను వేరు నువ్వు వేరు అని నేను అనుకోవటం లేదు. సిబిఐ హారిక ప్రేమలో స్మగ్లర్ అభి పడిపోయాడు. మనం చేసే పనులు ఒకరికి ఒకరం విరుద్ధం, కానీ నిన్ను ప్రేమించాక నీ గురించి ప్రతిదీ తెలుసుకున్నా, నువ్వు నన్ను తెలుసుకునేలా నీకు అవకాశం ఇవ్వలేదు, కానీ నాకు నేనే చెప్తాను, నువ్వు సిబిఐవి అని తెలుసు. ఎప్పుడు తెలుసు అంటే నువ్వు ఛార్జ్ తీసుకుని ఈ కేసుని స్టడీ చేయటానికి వచ్చినప్పుడే తెలుసు అనగానే హారిక ఆశ్చర్యంగా అభిని చూస్తూ మరి ఇన్ని రోజులు ఎక్కడా ఎందుకు చిక్కలేదు, నేను చాలా రకాలుగా ప్రయత్నించాను కదా అంటుంటే అభి హారిక టీషర్ట్ వేసుకుంది, దాని మీద నుంచి ఆమె ఎదను గట్టిగా కొరికి నేనెందుకు స్మగ్లర్గా మారాను అనేది తెలియకుండా నన్ను అరెస్ట్ చేస్తే నీకేమొస్తుందే, అందుకే నా గతం చెప్తాను అంటూ తన గతం చెప్పటం ప్రారంభించాడు. అభి తాత భూపతి, అతను అందరికీ కనిపించే ఒక పార్టీ లీడర్, కానీ అతను స్మగ్లర్. అతని స్మగ్లింగ్ దందా నడవటానికి ఒక పార్టీ లీడర్గా మాస్క్ పెట్టుకున్నాడు. అతనికి బాగా లగ్జరీగా బతకాలి అనే పిచ్చి కోరిక. అలా డ్రగ్స్ సప్లయర్గా మారాడు. ఆ స్మగ్లింగ్ని నడిపిస్తుంది ఓపెన్గా భూపతి, సీక్రెట్గా రాబర్ట్ అనే అతను. రాబర్ట్కి భూపతి కూతురు అంటే పిచ్చి. భూపతి కూడా రాబర్ట్కు ఇవ్వాలని అనుకున్నాడు, కానీ ఆమె రఘుపతిని ప్రేమించి ఇంట్లో నుంచి వచ్చేసింది. అప్పటి నుంచి రాబర్ట్ నాకు నాకు నీ కూతురు ఉంటేనే నీతో జత కడతాను, లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడుతుంటే భూపతి బిడ్డని మార్చటానికి అతని ఇంటికి తెచ్చుకోవటానికి రఘుపతికి వసుమతికి లింకు పెట్టేసి బాగా ప్రచారం చేశాడు. అది ఆమెకు తెలిసి తీసుకోలేకపోయింది. రఘుపతిని నిలదీస్తే అదంతా అబద్ధమని అతన్ని ఎంత చెప్పినా కానీ వినలేదు. అప్పుడే రాజకీయంలో అడుగు వేస్తున్న అతను నాపై బురద చల్లటానికి ఈ ప్రచారం అని చెప్పినా కానీ వినలేదు. అలా రఘుపతితో గొడవ పడేది. అభి పుట్టినాక భూపతి బిడ్డ దగ్గరికి రావటం వల్ల గొడవలు ఇంకాస్త ఆద్యం పోయటం అలా ఆమె తండ్రి దగ్గరికి చేరింది. అలా తన ఇంటికి వచ్చిన బిడ్డ మళ్ళీ మనసు మారి రఘుపతి దగ్గరికి ఎక్కడ వెళ్తుందో అని రాజకీయంగా రఘుపతిని దెబ్బతీయటానికి, అభి తల్లి మనసులో నుంచి కూడా అతన్ని తీసివేయటానికి ఆమెకు హైఫీల్ కోసం భూపతి కూతురికి డ్రగ్ ఇచ్చి రాబర్ట్ని పంపించాడు. ఆ క్షణం తన డ్రగ్ పవర్కి విచక్షణ కోల్పోయింది. రాబర్ట్తో కలిసిపోయింది. రఘుపతితో డైవర్స్ అయ్యాయి. రాబర్ట్తో పెళ్లి జరిగిపోయింది. అలా రాబర్ట్ మళ్ళీ భూపతితో కంటిన్యూ అయ్యాడు. అభికప్పుడు మూడవ సంవత్సరం. నిండు నెలలతో ఉన్న ఆమెకు భూపతి రాబర్ట్ కలిసి రఘుపతి నుంచి ఆమెను ఎలా విడదీశారో తెలిసిపోయింది. చాలా మనోవేదనతో సాత్విక్కి జన్మనిచ్చి చనిపోయింది. రాబర్ట్ ఆమె అలా చనిపోయాక భూపతితో వ్యాపారాలు చేస్తున్నాడు, కానీ ఇక అతనితో ఏ బంధం పెట్టుకోలేదు, కట్ చేసుకున్నాడు. అభి సాత్విక్ ఇద్దరు మగపిల్లలు. వచ్చి రాని ఊహ. అభి బ్లడ్ రఘుపతి, నీతి నిజాయితీ అనేలా ఉండేది. సాత్విక్ బ్లడ్ రాబర్ట్. అలా ఎప్పుడు చెడు పనుల వైపే ఆలోచన ఉండేది. భూపతి కూడా కనిపించే మనిషి అతను కాదు కదా. అలా పిల్లల పెంక పెంపకంలో అభి మనసు సాత్విక్ మనసు భూపతికి తెలుసుకోగలిగాడు. బయట కనిపించే తాతయ్య అని అభి కూడా తాత అంటే ప్రాణం, తమ్ముడు అంటే పంచ ప్రాణాలు. అలా వాళ్ళకి కాస్త ఊహ రాగానే రఘుపతి ఇద్దరు పిల్లలు అయ్యాక వసుమతితో రిలేషన్ పెట్టుకొని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు, మీ ఇద్దరిని అగాధం చేశాడు అని ఆ రకంగా ప్రచారం చేశాడు. అభికి చిన్నప్పటి నుంచి రఘుపతి మీద కోపం. ఇంటి పేరు కూడా అభికి సాత్విక్కి ఇద్దరికి తాత ఇంటి పేరు పెట్టుకున్నారు, కానీ రఘుపతి ఇంటి పేరు తీసుకోవాలి అనుకోలేదు. అలా వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. భూపతి ఓ ఏమి కోట్లు సంపాదించలేదు. ఆ వచ్చిన డబ్బు లగ్జరీలకే సరిపోయేది. అప్పుడప్పుడు పట్టుబడటం వల్ల కో వాళ్ళ కోసం లంచాలు పెట్టి వాళ్ళని బయటికి తీసుకుని రావటానికి అలా కొంత డబ్బు ఖర్చు అయ్యేది. అలా పెద్దగా ఏమీ సంపాదన లేదు. అందులో అతనికి కూడా డ్రగ్ అలవాటు ఉంది, అమ్మాయిల పిచ్చి ఉంది. అది సీక్రెట్గా చెయ్యాలి కదా, అలా కూడా డబ్బులు తనవి దండిగానే వదిలేవి. కానీ అభిని సాత్విక్ని మంచి స్కూల్లోనే చదివియటం, కాలేజీలో చదివియటం, పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. అభికి రాజకీయం మీద ఆసక్తి లేదు. ఏదైనా మంచి బిజినెస్ పెట్టుకుని హ్యాపీగా సెటిల్ అవ్వాలి అనుకునేవాడు. అతనికి ప్రేమ మీద అంత నమ్మకం లేదు. ఎందుకంటే రఘుపతి అతని తల్లి ప్రేమించి పెళ్లి చేసుకుని కూడా వాళ్ళేమీ హ్యాపీగా లేరు కదా అన్న ఆలోచనతో లైఫ్ ఏమిస్తే అదే అన్నట్టు ఉండేది. ఏదేమైనా చదువు కంప్లీట్ అయ్యాక మంచి బిజినెస్ చెయ్యాలి, దానికి తగిన డబ్బు ఏర్పాటు చేసుకోవాలి, అతని ఆలోచన అది. సాత్విక్ కూడా అదే చెప్పాడు, మన లైఫ్లో ఎదగాలి ఎదగాలి అని. కానీ సాత్విక్ కాస్త పెరుగుతున్నప్పుడు బ్లడ్లో ఉన్న బుద్ధులు బయటికి వచ్చి తాత ఎలా నటిస్తున్నాడో అతను కూడా అభి దగ్గర మంచివాడిలా నటించేవాడు. ఎప్పుడు కూడా సాత్విక్ కూడా బయటపడలే. అలా భూపతి సాత్విక్ ఒకటే ట్రాక్ మీదకి వచ్చారు. చిన్న వయసులోనే అమ్మాయిల పొందులకు అలవాటు చేయటం, అభికి తెలియకుండా చాలా జాగ్రత్తగా డ్రగ్ తీసుకోవటం చేస్తున్నాడు. అభి క్లాస్మేట్ అఖిల్, సారిక. అభి చాలా అందంగా ఉంటాడు. రఘుపతి అభిని దూరంగా చూసుకుని మురిసిపోయేవాడు. ఎక్కడ కూడా అభికి రిమార్క్ అనేది లేదు. భూపతి గురించి రఘుపతికి తెలిసినా కానీ కొడుకును రమ్మనే ధైర్యం లేదు. ఎందుకంటే భూపతి అంతలా అతని మనసులో బీజాన్ని నాటాడు. అది మొక్కగా మానుగా అయిపోయింది. రఘుపతి పేరు ఎత్తితేనే అభి ఎంత శాంతంగా ఉండేవాడు, అంత ప్రళయంగా కనిపించేవాడు. ఇక కొడుకుకి ఎదురుగా ధైర్యంగా పోలేని రఘుపతి మెల్లిగా సారికాని కలవటం, తన బాధను ఆమెకు చెప్పుకోవటం, ఆమె కావాలి అని అభి కాలేజీలో చేరి అభిని చూసి మొదట ఇష్టపడ్డది. తర్వాత అతని మనస్తత్వానికి నిజంగానే అతని ప్రేమలో పడింది. ఆ ప్రేమను అభికి లవ్ లెటర్ల రూపంలో ఎన్నోసార్లు పంపించింది. కానీ ఏ రోజు అభి వాటిని రిప్లై ఇవ్వలేదు. సారికాకి బాధగా ఉండేది. అయినా కానీ పట్టు వదలని విక్రమార్కురాలులాగా అతన్ని ప్రేమిస్తూ ఒకసారి అతనికి ప్రపోజ్ కూడా చేసింది. ఆ రోజు కూడా అభి not interest అంటూ తన చదువు తాను చదువుకుంటున్నాడు. సారిక తన ప్రేమని వంద ప్రేమ లేఖలుగా పంపించింది. తాను మనసు విప్పి మాట్లాడింది. అయినా కానీ అభి ఆమెను ప్రేమించకపోతే ఆమెలో ఇంకా పట్టుదల ఎక్కువైంది. కానీ ప్రేమ అయితే తగ్గలేదు. ఆమె చుట్టూ కాలేజీ పడుతున్నా ఆమె మాత్రం అభి చుట్టూ పడుతుంది. అలా కాలేజీ అంతా టామ్ టామ్. అఖిల్ అభిని అడిగాడు, అదేంట్రా కాలేజీ మొత్తం మీ ఇద్దరు లవర్స్ అంటున్నారు, ఏ రోజు మీరు కలిసి మాట్లాడింది లేదు అన్నప్పుడు అభి సారిక రాసిన లవ్ లెటర్లు ప్రతిదీ అతను భద్రంగా దాచుకున్నాడు. అవన్నీ చూపించి తను నన్ను ప్రేమిస్తుంది, ప్రపోజ్ కూడా చేసింది, ఎందుకో నాకు ప్రేమ పెళ్లి బంధం మీద అంత ఇంట్రెస్ట్ లేదు అంటుంటే అఖిల్ కొంపదీసి నువ్వేమైనా తేడానా అన్నాడు. అభి ఆ రోజు అఖిల్ని పిచ్చ కొట్టుడు కొడుతూ ఎదవ ఇంట్రెస్ట్ లేకపోతే తేడానా అంటే అఖిల్ అంతేగా మరి, ప్రేమని సారిక అంతకంటే ఎలా ఒక ఆడపిల్ల చూపిస్తుంది, అయినా అంతలా ప్రేమించే అమ్మాయి నీ జీవితంలో ఉండటం నీ లైఫ్ బాగుంటుందిరా, నువ్వు కాదు అన్నా కానీ నీకోసమే ఆలోచిస్తుంది అంటే ఒకసారి ఆ అమ్మాయి ప్లేస్ నుంచి కూడా ఆలోచించి చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది అంటే అభి ప్రస్తుతానికి నేను ఏమీ ఆలోచించలేదు, ఈ కాలేజీ అయిపోతే నన్ను మర్చిపోతుంది, నా గోల్ నీకు తెలుసు కదా, ఒక మంచి బిజినెస్ మ్యాన్గా ఎదగాలి, ఆ తర్వాత పెళ్లి సంగతి అని దాటేశాడు. సారిక అఖిల్ దగ్గర తన గోడు వెళ్ళబోసుకుంటే ఇక వాడు నీ ప్రేమలో పడాలి అంటే నీ టచ్ కూడా వాడు ఫీల్ అయితే తోకలా నీ వెంటే ఉంటాడు అని ఒక ఉచిత సలహా ఇచ్చేశాడు. ఆడపిల్లగా సారికాకి అలా చెయ్యాలి అనిపించలే కానీ అభి మిస్ అయిపోతే తను బ్రతకలేను అనే ఒక ఫీలింగ్లోకి వచ్చింది ఆమె ప్రేమ. అందుకనే ఒకరోజు ధైర్యం చేసి అభిని ఎవ్వరూ లేని చోట కలిసి గట్టిగా హగ్ చేసుకుని పెదవులు అందుకుంది. బాబు మొదట ముద్దు ఫీల్ అవ్వకుండా సారికాని చార్చి చెంప మీద ఒక్కటిచ్చి ఆడపిల్లవు ఇంత తెగింపా అని కాస్త చీప్గా కూడా మాట్లాడే వరకు ఆమె మనసు నొచ్చుకుంది. అయినా ఎవరన్నది నా అభియే కదా అని తనకు తాను సర్దుకుంది. అలా ఆ రోజు అభి అఖిల్తో కూడా తిట్లు తిన్నాడు. ఒక ఆడపిల్ల అంత ఆమె ప్రేమను చెబుతుంటే తనని అలా అనటం కరెక్ట్ కాదు, నీ పద్ధతి నాకు నచ్చలేదు అని కోపం చేశాడు. అలా అందరూ ఫైనల్ ఇయర్కి వచ్చారు. ఫేర్వెల్ డే రోజు అందరూ ఇన్ని రోజులు కలిసి చదువుకొని ఇక జీవితంలో అడుగు పెడుతున్నారు అని ఇక కాలేజీకి స్వస్తి చెప్పే రోజు. సారిక అభిని ఒంటరిగా కలిసి రేపటి నుంచి నా టార్చర్ ఉండదనుకుంటున్నావేమో, నీ లైఫ్లోకి ఇంకొక అమ్మాయిని రానివ్వను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా కానీ నువ్వే నా మొగుడివి అని ఆ రోజు కూడా అభిని గట్టిగా హగ్ చేసుకుని మళ్ళీ పెదవులు అందుకుంది. రెండో ముద్దులో బాబు కొంచెం మెత్తబడిపోయాడు. ఫస్ట్ ముద్దప్పుడు అన్ని మాటలు అన్నా కానీ మళ్ళీ తన కోసం వచ్చిన ఆమెను కాదనలేక అలా అని ముద్దుని అడ్వాన్స్గా కూడా తీసుకోలేదు. సారిక పెదవులు వదిలి ఇక నా ప్రేమ ఇంతకంటే చెప్పటానికి ఏమీ లేదు, నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, నా పెళ్ళంటూ జరిగితే నీతోనే అని అలా ఆ రోజు ఒకరి ఫోన్ నంబర్లు ఒకరు మార్చుకుంటూ సారిక అయితే ఎవరి ఫోన్ నంబర్ తీసుకోలేదు కానీ అఖిల్ది అభిది తీసుకుంది. ఇక ఆ రోజు నుంచి సారిక గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, I love యూలు అని పెట్టడమే కానీ అభి చూడటమే కానీ ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు. అలా అభి బ్యాంక్ లోన్ కోసం అప్లై చేశాడు. ఆ విషయం అఖిల్ ద్వారా సారికాకి తె సారిక తెలుసుకొని ఆల్రెడీ సారిక తండ్రికి రఘుపతికి తెలిసిన లవ్వే కనుక రఘుపతి సారిక తండ్రి ద్వారా వాళ్ళ పెళ్లి ఏర్పాట్ల కోసం భూపతి దగ్గరికి పంపించాడు. భూపతికి బ్యాంకు లోను కట్నం కింద వస్తుంది అని మనవడిని ఒప్పించాడు. అభి కూడా సారిక ప్రేమను తెలుసుకున్నాడు. ఇక సారిక తండ్రి వచ్చి అడగగా కాదనలేక ఒప్పుకున్నాడు. అలా వాళ్ళ ఎంగేజ్మెంట్ అయింది. అభి పెళ్లిని బిజినెస్ స్టార్ట్ చేశాక చేసుకుంటాను అనటం, రఘుపతి తన దగ్గర ఉన్న డబ్బుని సారిక తండ్రి ద్వారా ఇవ్వటం, అభి బిజినెస్ పనులు పనులో ఉన్నప్పుడే అతనికి ఒక విషయం తెలిసింది. అభి చదువు అయిపోయింది కానీ సాత్విక్ది కాలేజ్ కాలేదు, ఈ మధ్య కాస్త చదువులో వెనకబడుతున్నాడు అని తెలుసుకున్నాడు.
తమ్ముడిని తిడుతూనే ఉన్నాడు. అలా కాలేజీ నుంచి ఒక న్యూస్ వచ్చింది. ఎందుకంటే ఆ ప్రిన్సిపల్కి అభిపై ఒక మంచి అభిప్రాయం. ఆ కాలేజీలో టాపర్ అతను. కానీ సాత్విక్ కాలేజీలో డ్రగ్ సప్లై చేస్తున్నాడు అనే టాక్ వినపడింది. ప్రిన్సిపల్ అభిని పిలిచాడు. వన్ అవర్ స్టోరీ పెట్టాలి అని ప్రయత్నించా, కానీ సింగిల్ స్టోరీస్కి సెట్ అవుతుంది, లాంగ్ స్టోరీలకు సెట్ అవ్వటం అవ్వను అని అవ్వట్లేదు అని తెలిసింది. అందుకే ట్వంటీ ఫైవ్ మినిట్స్ రాస్తే నేను చదివేదాన్ని బట్టి ఎపిసోడ్ వస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.